అన్నగారు నమస్కారం. ఏ నియోజకవర్గం అండి మీది?
చోడవరం.
చోడవరం. చోడవరం ఎలా అభివృద్ధి చెందింది గత 5 ఏళ్లలో అంటే ఏం చెప్తారు?
డెవలప్ పరంగా అయితే ఏం లేదు. సంక్షేమ పథకాలు అయితే డెవలప్మెంట్ అయితే లేదు. ప్రజలకు డబ్బులు వేసి ఏదో చేస్తున్నారు తప్పితే ఏదైనా రోడ్లు కానీ లేదా మరో విధంగా మరో డెవలప్మెంట్ లేదు. పేపర్ వరకే పరిమితం.
అంతే అంటారు. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరైనా కొత్తగా ఎవరైనా అయితే బాగుంటుంది.
అంటే కొత్తగా అంటే Pawan kalyan లేకపోతే ఇంకా ఎవరన్నా అనుకుంటున్నారా?
Pawan kalyan మీద Chandrababu నాయుడు బెస్ట్. Pawan kalyan ఇవాళ మాట్లాడతాడు, రేపు ఇంకో మాట్లాడతాడు.
Chandrababu బెటర్ అంటారు.
అంతే. ఎందుకంటే స్టెబిలిటీ లేదు, ఆయనకు ఎజెండా లేదు, ఒక కాన్సెప్ట్ లేదు. అది
మరి ఇప్పుడు Jagan గారి పరిపాలన ఎందుకు నచ్చట్లేదంటే ఏం చెప్తారు?
డెవలప్మెంట్ కనపడలేదు కదా.
సంక్షేమంలో చాలా పథకాలు అవన్నీ.
ఏ ఇప్పుడు నాకుంది, నాకు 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 సుఖాలు ఇచ్చేస్తాడు. సుఖమే ఇప్పుడు వెళ్తున్నాం, ఫ్యామిలీ ఆడికి వెళ్ళాలి, ఆ రోడ్డు సరి లేదు, ఒక డ్రైన్ ఏముందండి. ఇప్పుడు డబ్బులు ఇస్తే సరిపోతుందండి. మేము ప్రయాణం చేయడానికి సహా ఉండాలి, సభ ఉండాలి కదా.
అవును.
మేము ఆ జీప్ డ్రైవర్ని అండి, వెళ్తున్నాం, వానర్ వచ్చినా గేరుదా బండి అంటుండు. ఆ రోడ్లు బాగాలేదు కానీ ఏమంటాడు, వాళ్ళదే మేము తిట్లు కాస్తాను. అదే వానర్ తెలుసు కానీ జాగ్రత్తగా వెళ్ళాలి కదా అంటారు. డబ్బులు వేసి సరిపోదండి జనాలకి. ముందు డెవలప్మెంట్ కావాలి,
ఆ డెవలప్మెంట్ Tdp తోనే వస్తుంటారా?
కావాలి. ఎటువంటి కొద్దిగా ఆయన ఒక విధంగా ఆయనకు తెలుసు, అంటే జనాలు పెట్టపని డెవలప్మెంట్ అనేది కొద్ది విధంగా ఆయనకు తెలుసు. సీనియరు అందరి దగ్గర దగ్గర కంటిన్యూ 4-5 సార్లు కంటిన్యూ ఉన్నాడు, 2 సార్లు సీఎం చేసినాడు.
2024లో చోడవరంలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనిపిస్తుంది ఎక్కువగా మీ చోడవరంలో?
ఏది అనేది అంత కన్ఫర్మేషన్ అయితే లేదు.
అంటే ఇప్పుడు Tdp Janasena రెండు కలిసి ఉన్నాయి, Ysrcp సింగిల్గా వస్తుంది. ఇప్పుడు
దేనికైనా కట్టి కట్టియే పోటాపాటి, ఎవరిది కూడా గెలుపు అనేది పక్క కాదు,
పోటాపోటీ ఉంది. అంత ఈజీ అయితే కాదంటారు, టఫ్ అయితే ఉంటుంది అంటారు.
కాదు. టఫ్ ఫైటే. జనాలు ఎవరేముందో నా ఒపీనియన్ చెప్తాను, టఫ్ ఫైటే,
అదే అంటే Tdp Janasena కలిసినా కూడా టఫ్ అయితే ఉంటుంది.
టఫ్ ఫైటే, టఫ్ ఫైటే. ఒకవేళ కలకొన్న సింగిల్గా వేస్తే fight one side plus point అవ్వచ్చు, కానీ Tdp కి కలిస్తే మాత్రం టఫ్ ఫైటే.
కొంచెం మైనస్ అంటారా దానికి?
మైనస్ మైనస్
ఏ విషయంలో మైనస్ అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు నేను ఉన్నానండి, ఒక పార్టీలు తిరుగుతున్నాను జనరల్గాన, నేను ఏదో ఆశించో అంత అంత ఖర్చు పెట్టుకుంటాను, నాకు వస్తాను ఏం చేస్తాను, వేరే ఆయన ఏం చేస్తాను ఆయన చేస్తాను. అప్పుడు ఏమవుతుంది, ఇద్దరు తన్నులు ఆడుకోవడం వల్ల కొంత చీలిపోద్ది.
అవును.
చీలిపోవడం అనేది స్టెబిలిటీగా ఒక పార్టీ ఉన్నవాడికి ఆడికి ప్లస్ పాయింట్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే స్టెబిలిటీ అంటే బయటే బాగా మారప్పుడు ఉన్నా సార్ మీతో నా ఇలా కగిలించుకోండి, సుఖం ఉంది, లోపల నేను చేసే పని నేను చేస్తాను గ్రౌండ్ వర్క్, అది పక్కా వ్యక్తివాడికి ప్లస్ పాయింట్.
అవునవును.
ఇందులో అలిగిన వాళ్ళు ఉంటారు, ఇందులో అలిగిన ఉంటారు, అలాగే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న అలిగిన వాళ్ళు ఉంటారు. కానీ ఏదైనా వాళ్ళు సింగిల్గా ఉండిపోతారు. ఇప్పుడు ఇద్దరు అవడం వల్ల ఏమవుతుందంటే ఎవరెవరికి మధ్యలో ఉంటుంది, ఆడికేస్తే ఈడికెట్లా ఎవరికి వేసేది అంటే జనాలు డిస్టర్బ్ అయిపోతారు.
అవును.
కొంత అసంతృప్తి అనేది ఉంటుంది, దానివల్ల దెబ్బతింటుంది.
ఉంటారు. ఆల్రెడీ కేసీఆర్ 2 సార్లు చూశారు, ఈయన ఒకసారి చూస్తారు. ఇప్పుడు ఏమైనా పొరపాటున Janasena సింగిల్గా ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమైంది, ఆడికి ఇచ్చారు నన్ను పక్కన పడిచి వీడు ఏదో అడుగుతాడు.
కేఎస్ఎన్ రాజు గారికి కోపం వస్తుంది.
కామండి, ఎవరైనా ఇప్పుడు నేను ఉన్నాండి, ఒక వంట దగ్గర పనిచేస్తాను కంటిన్యూనా, ఆయన ఏదో మాట్లాడి ఇంకో దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఇక్కడ ఉండే రెస్పెక్ట్ ఆ కొత్త దగ్గర ఉండదు. కొత్త ఎన్ని రోజులు ఇస్తాను నాకు, నన్ను బాగా వాడుకున్న వరకు ఇస్తాను, తర్వాత ఏంటంటే మళ్ళీ పాతోడే మంచివాడు అవుతాడు నాకు.
అవును.
ఎందుకంటే ఆడికి వచ్చిన తేడా వచ్చింది అనుకోండి, అందుకని నేను ఆ ఓనర్ మానిపించాడు అంట. ఈ పరిస్థితి కూడా అదే.
రైట్ అండి.
నేను నాలుగు ఒక పంచాయతీ ప్రెసిడెంట్ చేశాను, మండలం చేశాను, ఇప్పుడు 2 సార్లు ఎమ్మెల్యే చేశాను, నన్ను కానీ ఆడికిచ్చాడు. ఈయన అలాగే సైలెంట్ ఉండిపోతాడు, ఏం చేయడు. సుఖం ఉందండి అప్పుడు కలిసి తిరుగుతారు కానీ ఏం చేయరు.
రైట్ అండి.
ప్రజలు వీళ్ళిద్దరు కాలేదు హౌడర్ కేసుకుందా అన్నాడు కాన్సెప్ట్. కాబట్టి ఫైట్ అయితే టఫ్ ఫైటే.